హలో అండి, welcome back to our channel FA collection. ఈరోజు కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, కిడ్స్ వేర్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. కలెక్షన్ వచ్చేసి చూడండి, డైలీ వేర్ కూడా వచ్చేసింది, పార్టీ వేర్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది స్కర్ట్ అనేది, బ్లౌజ్ అండి. ఇది చూడండి, ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, క్రషింగ్ టైప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, నేను వన్ బై వన్ అని చెప్తాను. చూడండి, ఈ విధంగా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. కలర్ వచ్చేసి కలెక్షన్ కూడా చాలా అసంగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. కాస్ట్ అతి తక్కువ ప్రైజే ఫ్రెండ్స్, జస్ట్ 200, 250, 300 అలా వచ్చేసింది ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి బిలో 500, 600 బిలో. చూడండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. చూడండి, సైజు ఇది వచ్చేసి చూడండి, సైజ్ వచ్చేసి 30 ఏమో ఫ్రెండ్స్, బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. వర్క్ చూడండి, హెవీ వర్క్తో వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బ్లేజర్ టైప్తో వచ్చేసింది. దీనికి ప్యాంట్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది, స్టోన్ వర్క్స్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కోట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది.
9,
అతి తక్కువ ప్రైజే ఫ్రెండ్స్.
10,
నెక్స్ట్ కలర్ చార్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదన్నీ బుక్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఫ్రాక్స్ చాలా హెవీ లుక్తో వచ్చేసింది, గ్రాండ్ లుక్తో ఫ్రాక్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది.
8, 9, 10,
చూడండి, ఈ విధంగా వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 1 ఇయర్ గర్ల్కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్.
3,
జస్ట్ 199 ఇది వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా 199 friends, as it is same అండి.
5,
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ చూడండి, పిస్తా colour friends. Next colour chart చూపిస్తాను ఫ్రెండ్స్.
9, 10, 1, 2, 3, 4, 5,
ఇది చూడండి, కాటన్ అండి. ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ 199 అండి. 5 to 6 year గర్ల్స్కి అయితే సరిపోతుందండి.
7, 8, 9,
సైజ్ వచ్చేప్పటికి 26 అండి. చూడండి, ఇది వచ్చేసి నెట్టెడ్ మీద వచ్చేసింది.
भी हो गया।
ఈ విధంగా వచ్చేసింది. వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. అతి తక్కువ ప్రైజే ఫ్రెండ్స్.
अभी मेरा हो गया अभी।
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పార్టీ వేర్. చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. కలెక్షన్ వచ్చేసి అస్సాం అండి.
अभी मेरा वीडियो का क्या बात करो।
ఈ విధంగా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా వచ్చేసింది ఫ్రాక్స్ అనేది. చాలా అంటే చాలా హైలైట్గా వచ్చేసింది కలెక్షన్ వచ్చేసి.
अभी हटा।
చూడండి, ఈ విధంగా.
अभी
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, అతి తక్కువ ప్రైజే ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా సైజ్ 26 అండి. కింద వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి. ఇది వచ్చేసి 550 అండి. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది జస్ట్ 199 అండి. బనీన్ క్లాత్లో వచ్చేసింది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి. దీనికి ట్యాగ్ కూడా వచ్చేసింది. కలెక్షన్ వచ్చేసి అస్సాం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది కలెక్షన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది చూడండి. హ్యాండ్స్ జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 450 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ వచ్చేసి 199 అండి. మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్నీ బుక్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ నెంబర్ని మెన్షన్ కూడా చేయండి ప్లీజ్. మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా వచ్చేసింది. దీనికి బాడీకి వచ్చేసి కింద లేయర్స్ చూడండి ఫ్రెండ్స్, 3 లేయర్స్ వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేప్పటికి 250 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి బ్లాక్ కలర్ అండి, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ఇది షరారా టైప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఇది వచ్చేసి టాప్ అండి. కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇది బాడీకి వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 599 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇది 1 ఇయర్ గర్ల్స్కి సరిపోతుంది. హ్యాండ్స్ చూడండి ఈ విధంగా వచ్చేసింది. చూడండి డోరీస్తో వచ్చేసింది ఫ్రెండ్స్. చికెన్ కారీ వర్క్తో వచ్చేసింది హ్యాండ్స్కి వచ్చేసి. జస్ట్ 199 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. గివ్ అవే కూడా తీస్తాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా 50 లైక్ చేస్తే ఒక గివ్ అవే కూడా. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ చూడండి చాలా వచ్చేసింది. బాయ్స్ కలెక్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర వచ్చేసి. చూడండి ఈ విధంగా, చూడండి ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ 200 అండి. బంపర్ ఆఫర్ సేల్ అండి. జస్ట్ 200. ఏదైనా తీసుకోండి, జస్ట్ 200 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇందులో వచ్చేసి ఏదైనా తీసుకోండి, జస్ట్ 200 అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి పర్ మీటర్ వచ్చేసి 80 రూపీస్ అండి. చూడండి ఈ విధంగా వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్ అండి. లాట్ మాల్ అండి, అంత ఫ్రెష్ క్వాలిటీ ఫ్రెండ్స్, అంత బాక్స్ ఐటమ్స్ చూడండి ఈ విధంగా జస్ట్ 199 అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 1 ఇయర్ బాయ్కి అయితే సరిపోతుంది ఇది. చూడండి ఈ విధంగా వచ్చేసింది.
చూడండి, 199 అండి. ఏదైనా తీసుకోండి, 199, జస్ట్ 199 అండి. ఎన్నైనా తీసుకోండి, shipping అనేది 50 రూపీసే ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి ప్లీజ్. ప్లీజ్ మన ఛానల్ని ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది కలెక్షన్ వచ్చేసి ఆసమ్ అండి. 2 డేస్లో నేను పార్టీ వేర్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు పండగ వస్తుంది కదా, అందుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కలెక్షన్ వచ్చేసి. ఇది వచ్చేసి డైలీ వేర్కి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఊడి టైప్లో వచ్చేసింది. చూడండి, ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. జస్ట్ 200. ఏదైనా తీసుకోండి, జస్ట్ 200. చూడండి, ఈ విధంగా కలెక్షన్ వచ్చేసి అస్సం అండి. ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు చూపించినాను కదా, ఇవన్నీ జస్ట్ 200 అండి. shipping అనేది అడిషనల్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా. చూడండి, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ 200 అండి. shipping అనేది అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది కలెక్షన్ వచ్చేసి. ఇందులో వచ్చేసి 5 months, 1 year, 2 year, 3 year boy దాకా వచ్చేసింది ఫ్రెండ్స్ కలెక్షన్ వచ్చేసి. ఆఫర్ ప్రైస్ అండి, బంపర్ ఆఫర్ సేల్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. ఫాస్ట్గా అయితే బుక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. కింద నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 50 లైక్ చేసేయండి ఫాస్ట్గా. గివ్ అవే కూడా తీస్తాను. మన ఛానల్ వచ్చేసి కొత్త ఛానల్ కదా, అందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా లైక్ చేస్తే మరో కొంతమందికి మన ఛానల్ రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ వచ్చేసి అవసరంగా వచ్చేసింది. డైలీ వేర్కి చాలా అంటే యూస్ఫుల్గా అవుతుంది ఫ్రెండ్స్. జస్ట్ 199 అండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ 199 అండి. shipping వచ్చేసి అడిషనల్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వెయిట్ని ప్రకారం చెప్తాను. మీరు తీసుకుంటే 1 పీసు, 2 పీసు, 3, 4 అలా తీసుకుంటే shipping అనేది 50 రూపీస్ పడుతుంది. ఎక్కువగా తీసుకుంటే shipping అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది కలర్స్ వచ్చేసి, డిజైన్స్ కూడా చాలా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది జస్ట్ 450 అండి. ఇది వచ్చేసి చూడండి, 450 అండి. దీనికి దుపట్టా, బ్లౌజ్ అన్నీ వచ్చేసింది ఫ్రెండ్స్. క్రషింగ్ టైప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. కింద చూడండి, ఈ విధంగా వచ్చేసింది. జస్ట్ 450 అండి ఇది వచ్చేసి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి నెక్స్ట్ ఆర్గన్జా టైప్లో వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, కింద వచ్చేసి ఈ విధంగా పట్టు వచ్చేసింది. జస్ట్ 199 అండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది దీని కాస్ట్ వచ్చేసి ఇది 250 అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది కలెక్షన్ వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఇది కూడా దీని చూడండి, ఇది కూడా 200 ఫ్రెండ్స్. shipping అనేది అడిషనల్ ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి friends. Okay friends, thank you for watching. Do follow for more videos.